Hello everyone, K Ramp Kiran Abbavaram నటించిన ఈ మూవీ సో విడుదలకు సిద్ధంగా ఉంది. అయితే దీని మూవీ రివ్యూ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఈ మూవీ రివ్యూ ఎలా ఉంది sir?
K ramp అంటే కిరణ్ అబ్బవరం ర్యాంప్ అని అనాలి, లేదంటే చాలామంది అద్దట్లో ఊర్లలో వాడుతారు ఒక పదం.
Yes
సో అట్లా పెట్టినట్టు కనిపించింది. దానివల్ల ఇప్పుడు ఎట్లా వెళ్ళిపోతుందంటే డివైడ్ టాక్ వెళ్ళిపోతుంది. కొంచెం సెన్సార్ వాళ్ళకి ఇబ్బందిగా ఉంది అన్నట్టుగా ఉంది, కానీ అట్లా ఏం లేదు. బట్ కిరణ్ అబ్బవరం సినిమాలు ప్రతీది కూడా మనం చూసుకుంటే యూత్ ఎంటర్టైన్గా ఉంటూనే ఫ్యామిలీ సెంటిమెంట్ టచ్ చేస్తాడు. ఫస్ట్ సినిమా ఏది ఎస్ఆర్ కళ్యాణ మండపం నుంచి కూడా, అంతకుముందు ఒక రాజు రాణి ఏదో చేశాడు ఆయన.
yes
తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపంతో హిట్ అందుకున్నాడు, సాంగ్ బాగుంటుంది, చుక్కల చున్నీవే అనే పాటతో బాగా ఫెమిలియర్ అయ్యాడు. సో అదే కాంబినేషన్ అక్కడ సాయి కుమార్ ఫాదర్గా చేశాడు, ఇక్కడ కూడా మరలా సాయి కుమార్ గారు ఇందులో కూడా చేశారు. సో ఇంతకుముందు కా అనే సినిమాతో మంచి హిట్ అందుకున్నాడు ఆయన. కా అనే సినిమాలో ఎట్లా అంటే ఆ ఈవెంట్కి ఒకవేళ ఇది సినిమా హిట్ అవ్వకపోతే నేను ఇండస్ట్రీని వదిలిపోతాను అన్నట్టుగా కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బట్ అది సక్సెస్ఫుల్గా రన్ అయింది ఆ సినిమా. ఆ తర్వాత దిల్రుబా సినిమా అయింది, అది పెద్ద డిజాస్టర్ అయిపోయింది, అది రిలీజ్ అయినట్టు కూడా ఎవరికి తెలియదు. బట్ కే ర్యాంప్ మాత్రం ఆ ప్రమోషన్స్లో కానీ కొంచెం ప్రీ రిలీజ్లో ఆ ట్రైలర్ కానీ అవన్నీ రిలీజ్ చేసినప్పుడు చూస్తే ఈ ముద్దు సీన్లు అవి ఉండడం వల్ల కొంచెం అడల్ట్ ఫిల్మ్ ఏ సర్టిఫికేట్ ఇచ్చారనే టాకు. బట్ సినిమా మాత్రం ఫ్యామిలీ సెంటిమెంట్తో ఉంది. ఇందులో కిరణ్ యాక్టింగ్ డిఫరెంట్గా ఉంది. అంటే ముందు సినిమాల్లో చేయలేదని కాదు, ఇందులో కాస్త ఈజీ ఎక్కువైంది. ఒక ఈజీ ఎందుకంటే సక్సెస్ఫుల్గా వెళ్తున్నప్పుడు వచ్చే కాన్ఫిడెన్స్ లెవెల్తో వచ్చే యాక్టింగ్ ఉంటుంది చూసారా, So అట్లాంటి ఈజ్తో చేసినట్టుగా అనిపించింది.
yes sir.
ఒక డిఫరెంట్గా అదే పర్సనాలిటీ, అదే బాడీ లాంగ్వేజ్, బట్ డిఫరెంట్గా డిఫరెంట్ యాటిట్యూడ్తో కనబడినట్టుగా చేశాడు. సో అది సినిమాకి ప్లస్. ఇక స్టోరీ అంటే మనం స్టోరీ లైన్ చెప్పకూడదు, ఫ్యామిలీకి సంబంధించిన ఇదే. బట్ ఆ అమ్మాయి కోసం కానీ ఫ్యామిలీ కోసం కానీ ర్యాంప్ ఆడించాడు అనేదే సినిమా కాన్సెప్ట్.
Yes sir, నిజంగా ర్యాంప్ ఆడిద్ది అంటారా ఆడియన్స్?
ఈ దివాళీకి అదే బ్లాక్ బాస్టర్ అవుతుందేమో నా అభిప్రాయం. ఎందుకంటే తెలుసు కదా డ్యూడు ఓ మోస్తరుగా ఉన్న నేపథ్యంలో మిత్రమండలి పెద్దగా లేదు. ఇంకా 4 సినిమాలు దివాళీకి, ఈ దివాళీకి సంబంధించిన వీక్లో రిలీజ్ అయితే మిత్రమండలి పోయిందని అనుకోవాలి, ఒక మోస్తరు సినిమా. ఇక తెలుసు కదా యావరేజ్ 50 యావరేజ్గా ఉంది, డ్యూడ్ కూడా 50 యావరేజ్గానే నడుస్తుంది. ఇది కూడా కొంచెం కాలేజీ సీన్స్ అవి కూడా ఉన్నాయి కాబట్టి, యూత్ సీన్స్ అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి కే ర్యాంపే దివాళీకి విన్నర్గా ఉంటుందని ఒక అంచనా. చెప్పలేం, అది అందరికీ ఇప్పుడు నాకు నచ్చింది అందరికీ నచ్చాలని ఎక్కడ ఉంటుంది.
Yes sir.
ఎందుకంటే కిరణ్ అబ్బవరం సినిమాలు మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి ఉండవు. ఈ సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చినప్పటికీ కూడా అందరు హీరోలు ఇవాళ రేపు కిస్ సీన్లు సర్వసాధారణంగా చేసి చూపిస్తున్నారు. మేబీ అది ఏ టెక్నాలజీతో చేస్తున్నారా, నిజంగా వాళ్ళు యాక్ట్ చేస్తున్నారో తెలియట్లేదు కదా, కానీ మొత్తానికి చూపిస్తున్నారు. సో ఇలా చూపిస్తున్న నేపథ్యంలో అది ఉంటే పెద్దగా సెన్సార్ అనే రోజులు కూడా పోయాయి. ఒకప్పుడు లా ఇప్పుడు సెన్సార్ కొంచెం ఒక మెట్టు ఎక్కువే, ఒక 10 మెట్లు ఎక్కేసిందనే చెప్పాలి. ఒకప్పుడు స్విమ్ సూట్ వేస్తేనే ఆ సెన్సార్ కట్ చేసే రోజుల్లో ఇప్పుడు అదేం పట్టించుకోవట్లేదుగా. పైగా ఒకప్పుడు సినిమాల్లో బొక్క అనే పదం వాడితే సెన్సార్ కట్ చేసేది, ఇప్పుడు అది సర్వసాధారణం.
అవును. Yes.
అది మ్యూట్ వేశారు, లేదంటే అక్కడ సెన్సార్ కట్ చేసేవారు. ఇప్పుడు అది సర్వసాధారణం అయిపోయింది. దయచేసి ఇక్కడ నుంచి దుబ్బేయండి, ఇలాంటి పదాలు చాలా న్యాచురల్గా వాడేస్తున్నారు. కొన్ని కొన్ని ఈ రాజకీయాల్లో చూశాక, రాజకీయ నాయకులు చూశాక చాలా పదాలు కూడా, బూత్ పదాలు కూడా సర్వసాధారణ యూసేజ్ వర్డ్స్ అయిపోయాయి సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ. సో కే ర్యాంప్లో అంత ఎక్స్ట్రీమ్ లెవెల్ అయితే లేవు. చన్నవి కొన్ని కొన్ని సినిమాలు చాలా భలే అనిపిస్తాయి. కిరణ్ అబ్బవరం కా ఒకటి, తర్వాత వినరో భాగ్యం విష్ణు కథ అని ఒక సినిమా చేశాడు, అది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
Yes sir. అవును.
ఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా ఫాదర్ సెంటిమెంట్తో ఉంటుంది, అదొకటి. అంటే అలాగే ఆ జానర్ని మెయింటైన్ చేస్తూ డిఫరెంట్గా యాక్టింగ్ చేసి చూపించాడు, అది సినిమాకి ప్లస్ అవుతుంది. ఈ దివాళీకి మ్యాక్సిమం కిరణే విన్నర్ అని నా అభిప్రాయం. అంటే రేసులో విన్నర్ అని కాకపోయినా ఫస్ట్ ప్లేస్లో కిరణ్ ఉంటాడు, సెకండ్ ప్లేస్లో ప్రదీప్ రంగనాథన్, థర్డ్ సిద్ధు జొన్నలగడ్డ అవ్వచ్చు.
ఎస్.
ప్రదీప్ సిద్ధు అటు ఇటు అయినా పర్లేదు, కానీ కిరణ్ ఫస్ట్ ప్లేస్లో ఉంటాడేమో అనిపిస్తుంది ఈ సినిమా పట్టి చూస్తే.
ఓకే. ఇప్పుడు వరకు ఉన్న సినిమాల కంటే ఇది కొత్త జానర్లో తీసుకున్నాడని చెప్పాలి కదా సార్ యాక్చువల్లీ?
అంటే కొత్త జోనర్ అనడానికి ఏం లేదు, ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్పినట్టుగా మళ్ళీ చెప్తున్నా, ఓల్డ్ వైన్ న్యూ బాటిల్ అని. వైన్ పాతదే, బట్ కొత్త బాటిల్లో వేసి డిఫరెంట్ మోడల్ బాటిల్ వేస్తే అదే కొత్తగా అన్నట్టుంది. అక్కడ దర్శకుడు ప్రతిభ ఆ టేకింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ, కిరణ్ అబ్బవరం వీళ్ళందరూ ఎలాంటి దర్శకులు అంటే మన విశ్వక్సేన్ కానీ వీళ్ళందరూ దర్శకుడు రచనతో పాటు దర్శకత్వం మీద కూడా ఐడియా ఉన్న వ్యక్తులు వీళ్ళు.
Yes sir.
So ఆ 24 క్రాఫ్ట్స్ అని అన్నగానీ ఒక 2 to 5 crafts మధ్యలో ఒక గిఫ్ట్, ఒక ఐడియా ఉన్న హీరోలు వీళ్ళంతా. సో ఒక సీను దర్శకుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన తర్వాత దాన్ని మరి కాస్త ఎలివేట్ చేసేలాగా వీళ్ళు సీన్స్ చేసుకుంటారు, క్రియేట్ చేసుకుంటారు. అక్కడ డైలాగ్, సార్ ఈ డైలాగ్ ఇది ఇలా పెడదామా బాగుంటుంది, ఇక్కడ ఇంప్రూవైజేషన్ అంటారు దాన్ని, ఇంప్రూవైజ్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనే తలంపులు, అంటే భుజానికి ఎత్తుకుంటారు సినిమా బాధ్యతని భుజానికి ఎత్తుకునే వ్యక్తులు వీళ్ళు.
Yes.
ఎవరు సిద్ధు జొన్నలగడ్డ కానీ మన కిరణ్ అబ్బవరం కానీ. అంటే నన్ను నమ్మి ప్రొడ్యూసర్స్ ఇన్ని కోట్లు పెడుతున్నారంటే వీళ్ళకి ఖచ్చితంగా లాభం చేకూర్చాలి. లాభం చేకూర్చకపోయినా పర్లేదు కానీ నష్టం రాకూడదు.
Yes.
ఒకవేళ ప్రాబ్లం అయితే వాళ్ళకి కూడా కెరియర్ ప్రాబ్లమేగా. దీని ముందు నీ ఎప్పుడు ఏ హీరోకైనా ఏ దర్శకుడికైనా what is your business card, what is your visiting card అని అడిగితే your previous hit is your business card.
Yes sir.
నీ ముందు ఏది హిట్ అయింది, నీ ముందు సినిమా ఏది బాగా ఆడింది చూస్తే దాని ప్రకారమే నీ దగ్గర ప్రొడ్యూసర్స్ క్యూ కడతారు, నీ దగ్గర దర్శకులు క్యూ కడతారు, స్క్రిప్ట్ రైటర్స్ లైన్ కడతారు. సో అది లేదనుకోండి రారు. ఒక మోస్తరు ఇమేజ్ ఉండే వాళ్ళకైతే ఒకటి రెండు సినిమాల వరకు వెయిట్ చేస్తారేమో, తర్వాత నుంచి డౌన్ అయిపోతారు.
Yes sir.
అంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు మనం పక్కన పెడతాం, ఆయనకి 10 ఫ్లాపులు అయినా కూడా ఆయన క్రేజ్, ఆయన ఇమేజ్ ఆయనదే. ఆయన ఇంకా సినిమాలు చేయాలని తాపత్రయం ఉన్న వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. బట్ ఆయన ఇంకా పై సినిమాలు చేయరేమో. సో అంటే కొంతమందికి అది చెల్లుతుంది. బట్ మ్యాక్సిమం ఏ హీరోలకైనా వాళ్ళ ప్రీవియస్ హిట్, వాళ్ళ ప్రీవియస్ బ్లాక్ బాస్టర్ బట్టే నెక్స్ట్ మూవీ క్యారీ ఫార్వర్డ్ అవ్వడం కానీ, నెక్స్ట్ సినిమా దర్శకులు ప్రొడ్యూసర్లు రావడం కానీ అన్నీ జరుగుతాయి.
ఓకే.
సో కాబట్టి కిరణ్ కూడా ఆ బాధ్యత భుజానికి ఎత్తుకొని చేస్తాడు కాబట్టి సినిమా ఆల్మోస్ట్ ఆల్ సక్సెస్ వైపే పరుగులు తీసేలా చేస్తాడు, బాధ్యతగా చేస్తాడు, జాగ్రత్తగా చేస్తాడు. బట్ ఇందులో యాక్షన్ మాత్రం చాలా ఈజీ అనిపించింది. ఇంతకుముందు సినిమా మెచ్యూర్డ్గా అనిపించింది. మేబీ మ్యారీడ్ లైఫ్ తర్వాత సెటిల్ అయ్యాడు, రీసెంట్గా బాబు కూడా పుట్టాడు. సో దానివల్ల ఒక కాన్ఫిడెన్స్, ఒక బాధ్యతతో కూడిన ఒక మంచి హీరోగా ఎదిగే క్రమంలో ఉన్నట్టే ఉంది.
Yes sir.
K ramp, Kiran ramp ర్యాంపే cinema.
Yes sir. Yes sir.
But అన్ని వర్గాల ప్రేక్షకులకి ఆదరిస్తుందని మాత్రం చెప్పలేం.
Okay.
అది.
Okay sir, thank you.